జీ న్యూస్, మార్పు ఆరంభమైంది. కేంద్ర ప్రభుత్వం మెగాస్టార్ చిరంజీవికి Padma Vibhushan ప్రకటించిన సందర్భంగా విజయవాడ చిరంజీవి యువత ఆధ్వర్యంలో గాంధీనగర్లోని జీ న్యూస్ కార్యాలయంలో కేక్ను కట్ చేసి తమ ఆనందాన్ని తెలిపారు. తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా, Janasena పార్టీ విజయవాడ నగర అధ్యక్షులు పోతిన వెంకట మహేష్, రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు చెన్నుపాటి శ్రీను, మా ఆర్ట్స్ అధినేత చింతల రామారావు బాబీ, Janasena పార్టీ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త బొలిశెట్టి వంశీ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారికి Padma Vibhushan వరించడం కృషి, పట్టుదల, సంకల్పం, ఆశయం, తోటి వ్యక్తుల్ని గౌరవించడం, అభిమానించడం, సేవాతత్వం, మానవత్వం, ఇవన్నీ కలిగినటువంటి మానవ రూపంలో ఉన్నటువంటి మాధవ రూపం మా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి. మరి ఈ రోజున మా అన్నయ్యకి కేంద్ర ప్రభుత్వం దేశంలోనే అత్యున్నతమైనటువంటి రెండో స్థానంలో ఉన్నటువంటి Padma Vibhushan ప్రకటించడం, మా చిరంజీవి గారికి Padma Vibhushan వరించడం ఆ పురస్కారానికే అలంకారం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
చిరంజీవి గారు జిందాబాద్ Padma Vibhushan చిరంజీవి గారు జిందాబాద్ Padma Vibhushan చిరంజీవి గారు జిందాబాద్ Padma Vibhushan చిరంజీవి గారు.
జై చిరంజీవ, జై జై చిరంజీవ.
అఖిల భారత చిరంజీవి యువత, అదేవిధంగా విజయవాడ చిరంజీవి యువత ఆధ్వర్యంలో మరి మెగాస్టార్ చిరంజీవి గారికి Padma Vibhushan వచ్చిన సందర్భంగా వేడుకలు నిర్వహించేటువంటి కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించడంతో పాటుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కాపునాడు జాతీయ అధ్యక్షులు గాల సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా ఎప్పుడు కూడా ఒకటే మాట మాట్లాడతాం, ప్రెసిడెంట్ గారు అని మాట్లాడతాం, శ్యామ్ ప్రసాద్ గారికి, కృష్ణప్రసాద్ గారికి, రాకేష్ గారికి, వెన్న శివశంకర్ గారికి, శివ గారికి, అదేవిధంగా సుగుణబాబు గారికి, రాకేష్ నాథ్ గారికి, అదేవిధంగా పుల్చేరు రమేష్ గారు కూడా వచ్చారు, రమేష్ గారికి, మధుమాసన్ గారికి,
చిన్న సుగుణ్ బాబు కొద్దిగా అర్జెంట్ పని రాలేదు, వచ్చారు.
మధుమాస్త చూడండి ఆయన ఆయన
అందరికి ఫస్ట్ ఆయనే తెలుసు చిరంజీవి వన్ టౌన్లో అంటే చిరంజీవి, పసుపులేటి శ్రీధర్ గారికి, అందరికీ పేరు పేరున.
శ్రీధర్ కెంబూరి కృష్ణ అసలు ఫ్యాన్సే, మా ఫ్యాన్స్ అతను.
కెంబూరి కృష్ణ అసలు అతనే మన ఫ్యాన్స్, మాకు Janasena నాయకుడు అనమాట.
అలా కుదరదు, మేము వదిలిన బాణం అది.
అందరికీ కూడా మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం. అనేక సందర్భాల్లో నేను చిరంజీవి గారి గురించి మాట్లాడాను, చాలా సందర్భాల్లో.
చిరంజీవి గారు స్వయం కృషితో తాను ఒక్కడే ఎదగల, కొన్ని లక్షల మందిని ఎదగడానికి మార్గనిర్దేశం చేయడంతో పాటు మరి వారందరికీ కూడా ప్రోత్సాహం, అండా ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తి. అంటే సినీ రంగంలో పెద్ద పెద్ద ఉద్దండులు ఉన్న సమయంలో కూడా తన కష్టాన్ని నమ్ముకొని తన నటన చాతుర్యం ప్రదర్శించి ఒక్కొక్క మెట్టు అంచెలంచెలుగా ఎదిగి ఒక సామాన్య నటుడి నుంచి మరి మెగాస్టార్ అయ్యి, మెగాస్టార్ నుంచి పద్మభూషణ్ తీసుకొని ఈ రోజున Padma Vibhushan తీసుకునే స్థాయికి పోయారంటే దాని వెనకాతల ఒక నటనే కాదు, దాని వెనకాల చాలా పెద్ద సామాజిక బాధ్యత కూడా ఆయన నిర్వర్తించారనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. తన ఒక్కడి మాట ప్రభావంతో, తన ఒక్క పిలుపు ప్రభావంతో కొన్ని లక్షల జీవితాల్లో, కొన్ని లక్షల మంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. మరి ఈ రోజున ఎక్కడ చూసినా కూడా రక్తదానం అంటే ఎవరికి తెలుసు? గతంలో ఎవరికైనా ఇవ్వాలంటే భయం, అసలు ఏమైనా అయిపోతుంది, బీపీ వస్తుంది, కళ్ళు తిరుగుతాయి, కింద పడిపోతాం అనుకునేవాళ్ళం. అట్లాంటిది ఫిట్స్ వస్తుంది, కళ్ళు తిరిగి కింద పడిపోతాం అనుకున్నాం. అట్లాంటి చిరంజీవి గారి పిలుపుతో కొన్ని లక్షల మంది ఈ రోజున మరి రక్తదానం చేస్తూ చాలా లక్షల జీవితాల కుటుంబాలను నిలబెడుతున్నారంటే అది కేవలం చిరంజీవి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత ప్రజల మధ్య తెచ్చినటువంటి చైతన్యం వలన మాత్రమే పద్మభూషణ్కి స్థాయికి ఎదిగారని కూడా మేమైతే సంపూర్ణంగా విశ్వసిస్తాము. బ్లడ్ బ్యాంక్ పెట్టారు, చాలా ఆరోపణలు వచ్చినాయి, కానీ ఆయన ఎక్కడా సేవలో వెనక్కి తగ్గల. ఎందుకంటే నిస్వార్థంగా వారు చేసినటువంటి సేవల వలన మాత్రమే ఆయన స్థిరంగా దృఢంగా నిలబడగలిగి ముందుకెళ్ళారు. ఆ తర్వాత చూశారు, నేత్రదానం గురించి మాట్లాడారు, చాలామంది నేత్రదానం చేశారు. మరి ప్రపంచాన్ని చాలామందికి నేత్రదానం ద్వారా ప్రపంచాన్ని చూపించినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. ఆ తర్వాత మళ్ళీ చూస్తే కరోనా టైంలో కూడా ప్లాస్మా ఇవ్వాలంటే చాలామంది కష్టపడారు, భయం వచ్చేది. ప్లాస్మా అంటే వ్యాక్సిన్ లాంటిది, కరోనా వ్యాక్సిన్ అంతా ప్లాస్మా కూడా అంతే. ఎవరికైనా ఇది ఉన్నప్పుడు ఆ ప్లాస్మా తీసి మరి వేరే వాళ్ళకి ఇస్తే ఆటోమేటిక్గా కరోనా నుంచి బయటపడటానికి ప్లాస్మా దానం గురించి కూడా పెద్ద ఎత్తున Pavan Kalyan మన చిరంజీవి గారు ప్రచారం చేశారు. వ్యాక్సిన్లో పనిచేసేది అప్పుడు. అది కూడా అప్పుడు కూడా తీసుకుంటే కొన్ని వేల సినీ కార్మికుల జీవితాల్లో మరి ఆ రోజున నిత్యావసర సరుకులు దొరకకపోయినా సరే వేల కుటుంబాలకి నిత్యావసర సరుకుల పంపిణీ చేసినటువంటి గొప్ప వ్యక్తి. వీటితో పాటు చూస్తే మొన్న ఆక్సిజన్ సిలిండర్లు, చాలామంది ఆక్సిజన్ లేక ప్రాణాలు పోయినాయి. మరి ఆక్సిజన్ సిలిండర్లు పెట్టి పెద్ద ఎత్తున చిరంజీవి గారి అభిమానులు కానీ ఆర్గనైజేషన్స్ కానీ ఇంటికి తీసుకెళ్లి డోర్ డెలివరీ ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళు ఎవరు ఇస్తారు? ఇవాళ మనం డబ్బులు ఇచ్చేదని ఇంటి దగ్గర చేపెట్టమంటేనే సందుచివర వదిలేస్తున్నారు అందరు కూడా. ఆటో ఎక్కినా, ఓలా ఎక్కినా, కారు ఎక్కినా ఎవడైనా సరే సంచివర వదిలేస్తున్నారు.
పిల్లలే పట్టించుకునేటువంటి పరిస్థితులు వృద్ధాశ్రమాలు వేసి పారేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో చిరంజీవి గారు యువత కూడా, చిరంజీవి గారు ఏ మాట చెప్తే కింద వరకు దిగువ స్థాయి వరకు ఆ మాట అమలు చేస్తున్నారు అందరు కూడా. ఆక్సిజన్ సిలిండర్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇక్కడితో ఆగల. చిరంజీవి గారిని చూసి స్క్రీన్ మీద ఈ రోజున డ్యాన్స్ చేసుకుని డ్యాన్స్ మాస్టర్లు అయిపోయిన ఉన్నారు కూడా అంతమంది. చిరంజీవి గారిని స్క్రీన్ మీద చూసి నటన నేర్చుకొని పెద్ద పెద్ద నటులు అయిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు, పెద్ద పెద్ద నటులు అయిపోయిన ఉన్నారు. చిరంజీవి గారిని చూస్తే చాలనుకునేటువంటి చాలా మంది వ్యక్తులు ఉన్నారు స్క్రీన్ మీద. బయట ఎక్కడైనా కనబడితే చూస్తే చాలనుకునేటువంటి వ్యక్తి ఉన్నారు. ఇవన్నీ ఒక కోణం అయితే అంటే సినీ రంగంలో సేవలు చేయడం, అదేవిధంగా సేవా రంగం చేయడం, ఇవన్నిటికీ మించి రాజకీయ రంగంలో కూడా చాలా గొప్ప మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. చైతన్యం తీసుకొచ్చారు. ఇందులో ఎటువంటి మార్పు లేదు. చాలామంది ఒక సైడ్ చూస్తూ ఉన్నారు, రెండో సైడ్ చూడాలి, రాజకీయాల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి సామాన్యులకి రాజకీయం చేయొచ్చని మెగా కుటుంబం మాత్రమే తెలియజేసింది, వేరే ఎవరు కూడా తెలియజేయాల. మరి అట్టడుగు వర్గాలకి, బలహీన వర్గాలకి డబ్బులు లేకపోయినా, రాజకీయ వారసత్వం లేకపోయినా, పెద్ద పెద్ద ఫాలోయింగ్ లేకపోయినా, వందల కోట్ల రూపాయలు లేకపోయినా అసెంబ్లీ పార్లమెంటు సీట్ ఇచ్చిన ఏకైక కుటుంబం మెగా కుటుంబం చిరంజీవి గారు. అట్టడుగు వర్గాల్ని, బలహీన వర్గాల్ని ఆదరించినటువంటి వ్యక్తి ఎవరున్నారనేది కేవలం చిరంజీవి గారే. గతంలో పూలే గారి గురించి చాలా సందర్భాలు చదువుకున్నాం, చూసున్నాం. కానీ ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేసింది మాత్రం ప్రజారాజ్యం పార్టీ నుంచి. పూలే గారు అన్ని విగ్రహం పెట్టి పూలే గారిని విస్తృతంగా ప్రచారం చేసింది కూడా మరి ప్రజారాజ్యం పార్టీ నుంచే. బలహీన వర్గాలకి ఆ రోజున 292 టికెట్లలో 110 పైగా సీట్ తీయడం అంటే మరి సామాన్య విషయం అది. సామాజిక మార్పు, సామాజిక న్యాయం. ఈరోజు ఎవరైతే ఆ మాటలు చెప్తున్నారో అటువంటి అంశాన్ని 2009లోనే సామాజిక న్యాయం చేసినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది కేవలం మెగాస్టార్.
మెగాస్టార్.
ఈ రోజున చాలా మంది మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం అప్పుడే పుట్టింది, ఆ రోజే మాట్లాడారు కదా చాలా మంది. ఇవాళ చాలా మంది సామాజిక న్యాయం చేస్తున్నాం, సామాజిక బస్సు యాత్ర చేస్తున్నాం అన్నారు. దాన్ని కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. 2009లో సామాజిక న్యాయం అనే మాట విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది కూడా ఆ రోజునే. 2009కి ముందు నుంచే ప్రజారాజ్యం నుంచి పెద్ద ఎత్తున సామాజిక న్యాయం అనేటువంటి మాట బయటకు వచ్చింది. అప్పటి నుంచి అట్టడుగు వర్గాలందరికీ కూడా మరి రాజకీయ ప్రాతినిధ్యం వచ్చింది. మరి వాళ్ళ కుటుంబం నుంచి సినీ రంగంలో ఉన్నారు, సేవా రంగంలో ఉన్నారు, రాజకీయ రంగంలో కూడా భిక్ష పెట్టింది ఎవరున్నారంటే మెగా కుటుంబం మాత్రమే మనం గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి. ఈరోజు కూడా మరి Pavan Kalyan గారిని కూడా చూసాం. అన్నకి వారసత్వం లాగా అయినా అనుకోండి, లేకపోతే ఒక కొత్త పార్టీ పెట్టినట్టు ప్రజారాజ్యం నుంచి Janasena కి రానివ్వండి, Pavan Kalyan గారు కూడా అందరినీ కూడా ఎవరిని తీసుకున్నారు, వందల కోట్లు ఉన్న వాళ్ళని తీసుకోవాలి. ఆయన కూడా మళ్ళీ ఏం చేశారు, సామాన్యుల్ని, చాలామంది నాయకులను తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి Pavan Kalyan గారు.
ఈ సందర్భంలో మనందరం కూడా చిరంజీవి గారు అతి తొందరలోనే ఒక పెద్ద హాస్పిటల్ కడతామని, చాలామందికి వైద్య సేవలు అందిస్తామని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని కూడా మాట్లాడారు. మనం కూడా బలంగా ఆ కోరిక చిరంజీవి గారు పూర్తి చేయాలా. ఇంకొక ఈ భూమి ఉన్నంతకాలం చిరంజీవి గారు ఇట్లాగనే బతికి ఉంటారు, బతికుంటారు ఆచరణ రాష్ట్రం. అట్లాగే సేవలు కూడా, ఆ సేవలు కూడా ఈ భూమి ఆకాశాలు ఉన్నంతకాలం కూడా చిరంజీవి గారి అభిమానులు కూడా, మెగా అభిమానులు కూడా ఉంటారని నేను సంపూర్ణంగా విశ్వసిస్తూ మరి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చిరంజీవి గురించి ఇంత డీటెయిల్గా చెప్పినట్టు నాకు మహేషే. నేను ఇవాళ నుంచి మా చిరంజీవి ఫ్యాన్స్ అవ్వాలి.
ఇన్స్పైర్ చేసేసారు మిమ్మల్ని కూడా.
అది
అదే మా వల్ల కాలా.
అంటే ఏదో వస్తున్నారు ఎగురుతున్నారు అంటే మాకు ఒక అభిప్రాయం ఉండేది, ఏదో ఒక అభిప్రాయం ఒకటి ఉండేది.
ఏదో వచ్చా చేసా చేసేసి సినిమా అదే మహేష్ గారు బాగా చెప్పారు.
చిరంజీవి అంటే కళ్ళు పీకడం, రక్తం తాగడం, ఈ ఫీలింగ్ ఉండేది. కానీ ఎవరైతే ఈ మాట అన్నారో వాళ్ళు అదే బ్లడ్ బ్యాంక్ కోసం నా దగ్గరకు వచ్చి రికమెండ్ చేయమని చెప్పి అడిగితే నేను స్వామినాయుడికి చేశాను. అంటే చిరంజీవి గురించి కామెంట్ చేసిన వాళ్ళే మళ్ళీ నా దగ్గరకు వచ్చి చిరంజీవి బ్లడ్ కావాలి నాకు
That is mega.
అని. అదొకటి. సెకండ్ ఏంటంటే క్రమశిక్షణ. చిరంజీవి ఎంత ఎదిగాడంటే దాని క్రమశిక్షణ, నిజాయితీ, నిబద్ధత, ఈ మూడింటికి మారిపోయిన చిరంజీవి. ఇవాళ సినిమా రంగంలో ఎవరు ఎన్ని మాట్లాడినా సరే ఆనాడు దాసనారాయణరావు తర్వాత ఇవాళ చిరంజీవి ఇండస్ట్రీకి పెద్ద దిక్కు. ఇవాళ చిరంజీవి వాళ్ళకి తెలిసిన పరిధిలో ఎవరైనా సరే సినిమా ఫీల్డ్ బాధపడుతున్నాడంటే గుప్తదానాలు అనేది జరుగుతున్నాయి అంటే అది కేవలం చిరంజీవి దగ్గర నుంచి.
Lonely megastar.
ఆయన ఎవరికి ఆయన డబ్బులు ఇచ్చిన వాళ్ళు కొన్ని వందల మంది వాళ్ళ సినిమా ఫీల్డ్లో ఉన్నారు, ఎవరు చెప్పరు. ఇంకా నాకు తెలిసిన ఇంకో చిన్న విషయం ఏంటంటే చిరంజీవి గారు మొదట్లో సినిమాలు యాక్ట్ చేసిన టైంలో రామానాయుడు స్వయంగా వాళ్ళ వెంకటేష్కి చిరంజీవి క్యాసెట్లు వేసుకుని సినిమా చూసి యాక్ట్ చేయమని చెప్పేవాడు.
ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలతో పాటు యావత్ భారతదేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులందరికీ పండగ రోజు అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి మరి ఏదైతే స్వయం కృషితో ఫిలిం ఇండస్ట్రీలో తనదైన పాత్రలు పోషించి మరి మెగా అభిమానాన్ని పొంది అక్కడితో సినీ పరిశ్రమలోని నైపుణ్యమే కాకుండా ఒక సామాజిక బాధ్యత కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు, అటు రక్తదానం కానీ ఇటు నేత్రదానం కానీ, మరి కరోనా సమయంలో ఆక్సిజన్ బ్యాంకులు కొరత ఏర్పడినప్పుడు మరి అందరికీ ఆక్సిజన్ బ్యాంకులు అందించి ఎన్నో వేల ప్రాణాలను కాపాడిన ఘనత మా మెగాస్టార్ చిరంజీవి గారికి దక్కింది. మరి 2006లో పద్మభూషణ్ నుంచి మరి 2024లో Padma Vibhushan దాకా ఎదిగి అలాగే రాబోయే కాలంలో భారతరత్న కూడా సాధించాలని చెప్పి మెగా అభిమానులందరూ ఆశగా ఎదురు చూస్తూ ఈరోజు ఈ Padma Vibhushan వచ్చినందుకు గాను అఖిల భారత చిరంజీవిత, అదేవిధంగా విజయవాడ చిరంజీవిత ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి బోండా ఉమామహేశ్వరరావు గారు.
చాలా సంతోషం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవార్డుల్ని జాతీయ స్థాయిలో ప్రకటించిందో దాంట్లో తెలుగు ప్రైడ్ అయినటువంటి మన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు ఉండటం తెలుగు ప్రజలకి గర్వకారణం.
ఇక్కడే ఉన్న సందులో రమ్మన్నారు, రమ్మన్నారు రాలేదు కదా. నేనేం చెప్పా అన్నా,
ఇది ఆయనకో ఆయన కుటుంబానికో ఆయన పేరుకో కాదు, ప్రజలందరికీ, రాష్ట్రంలో తెలుగు ప్రజలకి అందరికీ కూడా గర్వకారణం.
ఫోన్ పెట్టేసి చెప్పేలో ఫోన్ పెట్టేశారు.
ఎందుకంటే ఒక చిన్న స్థాయి నుంచి ఒక చిన్న ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా తన స్వశక్తితో సొంత కాళ్ళ మీద మెట్టు మెట్టు ఎదుగుతూ ఇవాళ మెగాస్టార్లు అంటే ఇంకా ఆయన మించిన వాళ్ళు లేరు అనే విధంగా మరి ఇవాళ ఆయనకున్నటువంటి బిరుదు, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా చిరంజీవి గారిని గుర్తించడం, సరైన వ్యక్తికి సరైనటువంటి సత్కారం ఆ అవార్డు ఇవ్వటం అనేది చాలా గొప్ప. దాంట్లో తెలుగు వాళ్ళకి మనకు రావటం అనేది ఆయనకి వచ్చినట్టు కాదు, రాష్ట్రంలోని తెలుగు ప్రజలందరూ కూడా ఆ అవార్డు వచ్చినట్టుగా ఇవాళ గర్వంగా ఫీల్ అవుతున్న సందర్భంలో ఈరోజు మరి మెగాస్టార్ ఫ్యాన్స్ కృష్ణప్రసాద్, శ్యామ్ ప్రసాద్, అలాగే Janasena నగర అధ్యక్షులు సోదరుడు పోతిన వాసు, అలాగే మా బావ చిన్నపాటి శ్రీనివాసు, అలాగే మా అన్న గాలి సుబ్రహ్మణ్యం గారు, అట్లాగే బాబీ, వంశీ అందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం సంతోషం. దానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికి కూడా పేరు పేరు నన్ను తెలియజేస్తూ, చిరంజీవి ఫ్యాన్స్కి ఎప్పుడు అండగా ఉంటాం, మేము కూడా అదే ఫ్యాన్స్ కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం చేసినా అందరం కలిపి బాధ్యత తీసుకున్నా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బావ రావాలి, విజయవాడ మారాలి. అంతేనా? కాదు, బావ రావాలి, విజయవాడ మారాలి.
ఓకే.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
దాంతోపాటు వర్ధిల్లాలే Janasena TDP ల ఐక్యత, వర్ధిల్లాలే Janasena TDP ఐక్యత,
ప్రెసిడెంట్ గారికి
వర్ధిల్లాలి Pavan Kalyan నాయకత్వం, వర్ధిల్లాలి Chandrababu నాయకత్వం.
గెలిపించాలే Janasena TDP అభ్యర్థుల్ని, గెలిపించాలే Janasena TDP అభ్యర్థుల్ని.
ఈ కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్, లకణం శ్యాంప్రసాద్, కె రాకేష్ నాథ్, పి శ్రీధర్, రాంబాబు, వెన్నా శివశంకర్, బండ్రెడ్డి రవి, రత్నం రమేష్ తదితరులు పాల్గొన్నారు. జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.